ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద యతీంద్రాయ నమః. శ్రీ కన్యతీర్థం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. కడప జిల్లాలోని జమ్మలమడుగు మండలం దగ్గర ఏలూరు అనే గ్రామంలో పినాకిని నదీ తీరాన వెలసిన అతి పురాతన శైవ క్షేత్రం ఇది. 500 ఏళ్లకు పూర్వం శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మ శ్రీ విజయదుర్గమ్మగా అలరారిన గొప్ప క్షేత్రం ఇది. స్వయంభూగా వెలసిన శ్రీ సుందరేశ్వర స్వామివారు అమ్మవారితో కలిసి అలరారుచున్న గొప్ప క్షేత్రం. అగస్త్య మహాముని గండికోట నుండి ప్రతిదినం ఈ తీర్థానికి వచ్చేవారని, అక్క దేవతలంతా ఈ కొలనులో స్నానమాచరించి అమ్మను పూజించి తరించేవారని శాసనాలు చెబుతున్నాయి. అంతేకాదు, అప్పుడప్పుడు పసుపు కుంకుమలు కూడా సాక్ష్యంగా ఇక్కడ కనిపించాయని చెబుతూ ఉంటారు. సప్త మాతృకల స్వరూపంగా కొలువబడే అమ్మ అన్ని ఆలయాలలో లాగా పీఠం మీద ఉండదు. ఇదే ఇక్కడ ప్రత్యేకత. అలాగే దేవి విగ్రహం ఎంత లోతుకు ఉందో కూడా ఎవ్వరికీ తెలియనటువంటి క్షేత్రం ఇది. సుమారుగా 2వ శతాబ్దం నుండి 7వ శతాబ్దం మధ్యలో జగద్గురు శ్రీ ఆదిశంకరాచార్యుల వారు విచ్చేస్తూ శ్రీచక్రాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారని శాసనాలు చెబుతున్నాయి. ఈ విధంగా శ్రీశైల పురాణంలోనూ స్కంద పురాణంలోనూ కూడా తెలిపారు. సాక్షాత్తుగా శ్రీ పోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వామివారు అమ్మను ఇక్కడ సేవించారని ప్రతీతి. అలాగే శ్రీకృష్ణ దేవరాయలు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేసినారని కూడా శాసనాలు తెలుపుతున్నాయి. అలాగే ఛత్రపతి శివాజీ లాంటి గొప్ప గొప్ప రాజులు కూడా అమ్మను సేవించి తరించారని చెబుతూ ఉంటారు. అలాగే లక్ష్మీ సత్యనారాయణ స్వామివారు మనకు ఆలయంలోకి వెళుతూనే కుడివైపున మనకు దర్శనమిస్తారు. భక్తుల కొంగు బంగారమైనటువంటి లక్ష్మీ సత్యనారాయణ స్వామివారి ఆశీస్సులు తీసుకుని ఆలయం లోపలికి అడుగు పెట్టగానే గణపతి వారు, కుమారస్వామి వారు ముద్దుల పట్టులు ఇద్దరు, స్వామివారికి అమ్మవారికి ఇద్దరు కుమారులు. ఈ ఇద్దరు కుమారుల మధ్యలో శ్రీ సుందరేశ్వర స్వామివారు చాలా ప్రకాశిస్తూ మనకు దర్శనమిస్తూ ఉంటారు. అలాగే దాని తర్వాత హ్రీంకారాసన గర్భితానలసికాం సౌం క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాదౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. అమ్మవారు శ్రీచక్ర సమేతంగా ఇక్కడ మనకు సాక్షాత్కరిస్తారు. శ్రీచక్రంలో అమ్మవారు కొలువై ఉండి ప్రతి శుక్రవారం కూడా, ప్రతి పౌర్ణమికి కూడా గొప్ప సేవలు అందుకుంటూ ఉంటారంట.
ప్రతిదినం నిత్యాన్నదానంతో వెలరారే ఈ క్షేత్రం గణపతి స్వామి, కుమారస్వామి మరియు సుందరేశ్వర స్వాములతో సహా ఈ శివ కుటుంబం మొత్తానికి అమ్మవారు, అయ్యవారు, వారి కుమారులు, ఆంజనేయ స్వామితో సహా లక్ష్మీ సత్యనారాయణ స్వాముల వారితో సహా మనకు దర్శనమిస్తారు. సప్త మాతృకలంతా కూడా మనకు వృక్షాల రూపంలో మనల్ని ఆశీర్వదిస్తున్నట్లుగా అక్కడ పచ్చదనం నెలకొని ఉంటుంది. అలాగే ఉత్సవమూర్తులు సింహము, శ్రీచక్రము సాక్షాత్తుగా మనకు అక్కడికి వెళ్ళిన వాళ్ళకి అమ్మవారు సాక్షాత్తుగా కళ్ళకి కనిపిస్తూ ఉంటారు. ఇంతటి మహాక్షేత్రము ఈ క్షేత్రం. ఇక్కడ పరాశర ముని కూడా అమ్మవారిని సేవించి తరించారని ప్రతీతి. ఈ బాలా త్రిపుర సుందరి అమ్మవారి గొప్పతనం అంతా ఇంతా కాదు. కలలో కనిపించి స్వామివారు తన భక్తునికి చెప్తారట సుందరేశ్వర స్వామివారు, అయ్యా నేను ఇక్కడ ఉన్నాను, నన్ను తీసుకువెళ్ళి ఇక్కడ కన్యతీర్థంలో ప్రతిష్ఠించండి అని. ఆ విధంగా ఆయన స్వయంభూగా వెలిసారు. అలాగే బాలా త్రిపుర సుందరి అమ్మ కూడా స్వయంభూగా వెలసారు. ఇద్దరు అమ్మవారు అయ్యవారు ఇద్దరూ స్వయంభువులైనటువంటి గొప్ప క్షేత్రం ఇంకెక్కడా ఇది కనిపించదు. ఇలాంటి మహాక్షేత్రాన్ని మా కలిగి ఉన్నటువంటి కడప జిల్లా వాసులు చాలా అదృష్టవంతులని తెలుపుకోవాలి. జైనులు కూడా ఈ దేవాలయాన్ని సందర్శించి తరించారని ప్రతీతి. ఇక్కడ శిల్పకళ, తర్వాత పచ్చని ప్రకృతి రమణీయం, తర్వాత అమ్మవారి యొక్క కరుణా కటాక్ష వీక్షణాలు చల్లని గాలుల రూపంలో మనల్ని స్పర్శిస్తూ ఉంటే అమ్మవారిని తరించి మనము కుంకుమార్చన రూపంలోనూ అభిషేకాల రూపంలోనూ అమ్మవారిని ప్రతి శుక్రవారం ప్రతిదినం మనము ప్రసన్నం చేసుకోవచ్చు అని అక్కడ పూజారులు తెలుపుతున్నారు. కాబట్టి మనకు అతి దగ్గరలో ఉన్నటువంటి ఈ క్షేత్రాన్ని దర్శించి తరించి మీ కోరిన కోరికలన్నీ కూడా నెరవేర్చుకుంటారని ఆశిస్తూ సవినయంగా అనుపమ ప్రకాష్.